ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా పశ్చిమ దేశాల నుంచి ఆంక్షలు ఎదుర్కొంటున్న రష్యా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. చైనాతో వాణిజ్య, ఆర్థిక సంబంధాలు కొనసాగిస్తూనే భారత్తో ద్వైపాక్షిక సంబంధాలు కొనసాగిస్తుంది. china పర్యటన సందర్భంగా ఆ దేశంతో పలు ఒప్పందాలు కుదుర్చుకున్న పుతిన్ china తమకు అత్యంత ముఖ్యమైన దేశంగా పేర్కొన్నారు. అయితే భారత్ china మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితులు నెలకొన్నాయి. అయినప్పటికీ రష్యా మాత్రం భారత్తోనూ వ్యూహాత్మకంగా సంబంధాలు కొనసాగిస్తుంది. ఉక్రెయిన్తో యుద్ధం తర్వాత రష్యా చమురు దిగుమతులపై పశ్చిమ దేశాలు నిషేధం విధించాయి. అయితే china రష్యాకు ఆర్థిక సాయం అందిస్తామని హామీనిచ్చింది. ఇక భారత్ ఆంక్షలను ఏమాత్రం పట్టించుకోకుండా చమురును దిగుమతి చేసుకుంటుంది. దీంతో ఓ వైపు china, మరోవైపు భారత్ను వదులుకోలేక రష్యా కీలకంగా వ్యవహరిస్తుంది.
russia china మధ్య రక్షణ సహకారం మరింత బలపడుతోంది. రష్యా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పుతిన్ తన తొలి విదేశీ పర్యటన కోసం china వెళ్లారు. china అధ్యక్షుడు జిన్పింగ్తో భేటీ అయిన పుతిన్ పలు ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఆర్థిక, వాణిజ్య, రక్షణ రంగాల్లో సహకారంపై ఇద్దరు నేతలు చర్చించారు. అయితే ఉక్రెయిన్పై యుద్ధం కంటే ముందే ఈ రెండు దేశాలు రక్షణ సహకారంపై దృష్టి పెట్టాయి. ఇరు దేశాలు చాలా కాలంగా ఈశాన్య ఆసియా భద్రతపై సంప్రదింపులు జరుపుతూ పలు వాయు, నౌకా విన్యాసాల్లో సంయుక్తంగా పాల్గొన్నాయి. పదేళ్ల క్రితం రష్యా వ్లాడివోస్టాక్లో ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార సమావేశాన్ని నిర్వహించింది. దీని ద్వారా ఆసియాలో కీలక పాత్ర పోషించాలని తమ సంకేతాలను ఇవ్వడం ప్రారంభించింది. అయితే చైనాతో తన సంబంధాలు కొనసాగిస్తూనే రష్యా ఆ ప్రభావాన్ని భారత్పై పడకుండా జాగ్రత్తలు తీసుకుంది. అయితే భవిష్యత్తులో చైనాపై రష్యా ఆర్థికంగా ఆధారపడితే భారత్తో సంబంధాల్లో మార్పులొచ్చే అవకాశం ఉంది. కమ్యూనిస్టు ఉద్యమం ప్రారంభ రోజుల నుంచి సోవియట్ యూనియన్, china సన్నిహితంగా ఉన్నాయి. కానీ పంతొమ్మిది వందల అరవైల ప్రారంభం నుంచి ఈ రెండింటి మధ్య సంబంధాలు తగ్గడం మొదలైంది. ఇక పంతొమ్మిది వందల డెబ్బైల నాటికి సంబంధాలు అత్యంత దారుణ స్థితికి చేరుకున్నాయి. అయితే సోవియట్ యూనియన్ విడిపోయిన తర్వాత అమెరికా ఆధిపత్యాన్ని అడ్డుకోవడానికి ఈ రెండు దేశాలు మళ్లీ కలిశాయి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో రష్యాకు china అతి ముఖ్యమైన దేశంగా మారింది. అమెరికా ఆంక్షలను ఎదుర్కొనేందుకు రష్యాకు china ఆర్థిక సహాయాన్ని కొనసాగిస్తుందని పుతిన్కు china అధ్యక్షుడు జిన్పింగ్ స్పష్టం చేశారు. ప్రపంచ దేశాలకు దూరంగా ఉంటున్న నార్త్ కొరియా సైతం రష్యాకు కొత్త వ్యూహాత్మక భాగస్వామిగా మారింది. దాదాపు ఇరవై నాలుగేళ్ల తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉత్తర కొరియా పర్యటనకు వెళ్లారు. ఆ దేశాధినేత కిమ్ జోంగ్ ఉన్తో భేటీ అయ్యారు. కిమ్ స్వయంగా ఎయిర్పోర్టుకు వెళ్లి పుతిన్కు స్వాగతం పలికారు. అంతేకాక తన కారులో పుతిన్ను తన నివాసానికి తీసుకువెళ్లారు. అయితే హఠాత్తుగా ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడలేదు. రెండు వేల ఇరవై మూడులో వ్లాడివోస్టాక్లో జరిగిన సమావేశంలో ఉక్రెయిన్పై యుద్ధంలో రష్యాకు ఆయుధాలు సరఫరా చేస్తామని నార్త్ కొరియా హామీ ఇచ్చింది. దీనికి బదులుగా ఉత్తర కొరియాకు మిసైల్ ప్రోగ్రాంలో టెక్నాలజీ సహాయం అందిస్తామని హామీ ఇచ్చింది. అయితే ఇది జరిగిన కొద్ది రోజులకే రక్షణ పరికరాలతో నిండిన అనేక నౌకలను ఉత్తర కొరియా రష్యాకు పంపింది. రెండు వేల ఇరవై మూడు సమావేశం తర్వాత ఉత్తర కొరియా ఆయుధాలతో నిండిన పదకొండు వేలకు పైగా కంటైనర్లను మాస్కోకు పంపినట్లు అమెరికా విదేశాంగ శాఖ అంచనా వేస్తోంది. అయితే రష్యా, ఉత్తర కొరియా మధ్య పెరుగుతున్న భాగస్వామ్యం అమెరికా, యూరప్కు సమస్యగా మారే అవకాశం ఉంది. ఆసియా పసిఫిక్ రీజియన్లో అమెరికా, చైనాలతో పోలిస్తే రష్యా పాత్ర చాలా తక్కువ. ఆయుధాలు, కొంతవరకు చమురు సరఫరాలను మినహాయిస్తే ఈ ప్రాంతంలో రష్యా పాత్ర పరిమితమే. దీంతో ఇక్కడి దేశాలతో బలమైన సంబంధాలను నిర్మించుకోవడానికి రష్యా ప్రయత్నిస్తోంది. దీని ద్వారా ఈ ప్రాంతంలో అమెరికా ఆధిపత్యాన్ని ఎదుర్కోవచ్చని భావిస్తోంది. అయితే ఈ విషయంలో రష్యా కొంత విజయాన్ని సాధించింది. జూన్లో స్విట్జర్లాండ్లో జరిగిన ఉక్రెయిన్ శాంతి సదస్సుకు దక్షిణాసియాలోని పలు దేశాలు, పసిఫిక్ ప్రాంతంలోని దాదాపు అన్ని దేశాలు దూరంగా ఉన్నాయి. అంతేకాక సదస్సుకు వెళ్లిన కొన్ని దేశాలు సదస్సు ఉమ్మడి ప్రకటనపై సంతకం చేసేందుకు నిరాకరించాయి. ఇదిలా ఉండగా ఉక్రెయిన్తో యుద్ధం తర్వాత చాలా పశ్చిమ దేశాలు రష్యాకు దూరంగా ఉన్నాయి. భారత్ మాత్రం రష్యా నుంచి ముడి చమురు దిగుమతులు, రక్షణ సహకారాన్ని పెంచింది. ఉక్రెయిన్పై రష్యా దాడి తర్వాత తొలిసారి భారత ప్రధాని మోదీ మాస్కో వెళ్లారు. అమెరికా ఆగ్రహానికి గురైన రష్యాతో మోదీ తన సంబంధాలను ఎలా సాగిస్తున్నారనే అంశంపై ప్రపంచం మొత్తం దృష్టి సారించింది. అయితే రష్యా ఇప్పటికీ భారత్కు అతిపెద్ద ఆయుధాలు సరఫరా చేసే దేశంగా ఉంది. కానీ ఈ మధ్యకాలంలో రష్యా నుంచి ఆయుధాలు దిగుమతిని భారత్ తగ్గించింది, అమెరికా నుంచి పెంచింది. భారత్ పశ్చిమ దేశాలతో సహకారాన్ని పెంచుకోవడమే కాకుండా రష్యాకు నచ్చని అమెరికా ఇండో పసిఫిక్ వివాదానికి మద్దతు పలుకుతోంది. అయితే భారత్కు అతిపెద్ద ప్రత్యర్థి చైనాతో రష్యా సాన్నిహిత్యం పెరగడమే కాకుండా పాకిస్తాన్తో కూడా రష్యా రాజకీయ సంబంధాలు నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. బ్రిక్స్, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ వంటి బహుళజాతి ఫోరంలలో రష్యా కీలకంగా మారింది. మరోవైపు బ్రిక్స్, ఎస్సీఓతో పాటు ఇండో పసిఫిక్ క్వాడ్లోనూ భారత్ సభ్యదేశంగా ఉంది. ఉక్రెయిన్ యుద్ధంపై భారత్ అమెరికా తరహాలో ఖండించనప్పటికీ యుద్ధాన్ని ముగించాలని పదే పదే విజ్ఞప్తి చేసింది. కానీ మోదీ చేసిన విజ్ఞప్తులను పుతిన్ సరిగ్గా పట్టించుకోలేదెన్నడూ. అయితే మోదీ రష్యాకు వెళ్లడానికి కారణం చైనాతో సాన్నిహిత్యాన్ని తగ్గించడం కోసమేనని విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు రష్యా ఆర్థిక కారణాలతో చైనా వైపు మొగ్గు చూపుతున్నా భారత్తో మాత్రం వాణిజ్య, రక్షణ సంబంధాలను కొనసాగిస్తూనే ఉంది. రష్యా చాలా వ్యూహాత్మకంగా రెండు దేశాలను బ్యాలెన్స్ చేస్తూ ద్వైపాక్షిక సంబంధాలను కొనసాగిస్తోంది.